బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పర్యటనలో భాగంగా ఆయన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి నెల్లూరు నగరం ఏడవ డివిజన్ జలకన్య బొమ్మ, నవాబుపేట పరిసర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ ప్రతి ఇంటికెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని అభ్యర్థించారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరులో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఎక్కడికి వెళ్లినా మంచి రెస్పాన్స్ వస్తుందన్నారు. ఈ డివిజన్లో బీటెక్, ఎంటెక్లు చదివిన యువత అధిక శాతం ఉన్నారన్నారు. తమకు ఉద్యోగ అవకాశాలు లేవని తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. అందుకు ప్రధాన కారణం రాష్ట్రంలో డెవలప్మెంట్ లేకపోవడమే అన్నారు. యువతకు ఉద్యోగాలు రావాలంటే ఒకటే మార్గమని, ఆ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలని చెప్పారు.
ఎక్కడికి పోయినా రెస్పాన్స్ అనూహ్యంగా ఉంది. అయితే ఎక్కువగా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే పిల్లలు బీటెక్ చదువుకొని ఎంసీఏ, ఎంబీఏ చదివి ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు లేవని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చెప్తున్నది అదే. దానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. ఎప్పుడైనా యువతకు ఉద్యోగాలు రావాలంటే ఒకటే మార్గం, ఆ రాష్ట్రంలో డెవలప్ జరగాల. డెవలప్ జరగటం అంటే అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉండాలా, బిజినెస్ పీపుల్ చక్కగా వ్యాపారాలు చేసుకోవాలి, ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే ఎప్పుడైనా యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ అనేది జీరో అయిపోయింది. ఎందుకంటే విజన్ లేని నాయకుడు. ఈరోజు ఒక పరిపాలన, సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ చేయాలా. ఈ నాయకుడికి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అనుభవం లేక ఆ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీని వదిలేశాడు. వదిలేయడం వల్ల ఈరోజు ఎవరైతే యువత ఉన్నారో యువత అందరూ నిరుద్యోగంగా సఫర్ అవుతున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అవుతారు. ఆయన ఖచ్చితంగా యువతను దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ యాక్ట్.